హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. నా మొహం చూస్తే మీకు అర్థం అవుతుంది. నేను అందుకని టూ డేస్ టూ డేస్ నుంచి వీడియోస్ చేయలేదు. ఎందుకంటే చాలా సివియర్గా, అంటే ముందు కన్నా సివియర్ అంటే సివియర్గా ఉందండి. బద్ధకం, నీరసం, మళ్ళీ ఏమో వామిటింగ్స్ అవన్నీను. సో దానివల్ల ఏమో నాకు నీరసం. నేను అసలు యాక్చువల్గా అంటే నా ప్రెగ్నెన్సీది జర్నీ ముందు నేను షేర్ చేసుకోలేనివన్నీ షేర్ చేసుకుందామని చాలా అంటే చాలా ఆనందపడ్డాను. కానీ వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేను చేది అంటే నేను ఒక్కదాన్ని వీడియోస్ తీసుకోలేకపోతున్నానండి. నా మొహం చూస్తే మీకు అర్థమవుతుంటుంది అంటే నేను ఎంత నీరసంగా ఉన్నది అదంతా. నా ఫేస్లో అసలు ఎప్పుడు కనబడదు నీరసం అనేది, ఎన్ని రోజులు బాగాలేకపోయినా కనబడదు. కానీ చూడండి క్లియర్గా తెలుస్తుంది అసలు. ఒక్క వామిటింగ్ వామిటింగ్ వామిటింగ్తో చచ్చిపోతున్నానండి నిజంగానే. అసలు చాలా అంటే చాలా సివియర్గా ఉంది. ఫీవర్ వచ్చింది. అసలు ఫస్ట్లో కూడా ఫీవర్ వచ్చింది, సివియర్ అనమాట. ఎప్పుడైతే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళానో, మళ్ళీ మెడిసిన్ గట్టా యూస్ చేశానో అప్పుడు మళ్ళీ కన్ ఇది కాకుండా ఇంకా బ్యాక్ పెయిన్ అయితే సివియర్ అంటే సివియర్గా ఉందండి బ్యాక్ పెయిన్. ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్యాక్ పెయిన్ నాకు ముందు కూడా వచ్చేది చాలాసార్లు, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంది. ఇదంతా ఎలా క్లియర్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. అందుకని నేను వీడియోస్ పెట్టట్లే పెట్టలేకపోతున్నాను. ఈ చిన్నది మీకు చేసి పెడదామని పెడుతున్నాను. ఈ చిన్న వీడియోనే చేస్తున్నాను, ఎందుకంటే నాకు అసలు ఓపిక లేదు. ఇప్పుడు తెల్లవారులేసి ఇల్లు ఒత్తుకొని మొత్తం క్లీనింగ్ చేసుకొని బ దుప్పట్లు గట్టా అన్నీ మార్చేసి, మళ్ళీ ఏమో టిఫిన్ చేసి, చట్నీ చేసి, మళ్ళీ దోశ చేసి, ఇప్పుడు ఇంకా వంట చేయాలి. వంట చేసి ఇదంతా చేసుకున్నప్పటికి పని వెనక నుంచి వచ్చి ఇదంతా చేసుకున్నప్పటికి ఇంకా టైం పట్టేస్తుంది. అంటే నేను అలా కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను అనమాట. ఇది ఎవరైతే అనుభవిస్తారో ఎవరైతే అనుభవిస్తారో మా ఆయన కూడా వస్తారు. సెకండ్ సాటర్డే సెలవు అతనికి, మార్కెట్కి వెళ్ళారనమాట. ఎందుకంటే ఇంకా సామాన్లు గట్రా ప్యాకింగ్ చేయాలి కదా, దానికోసం సామాన్లన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఇంకా అవి ముందు ప్యాకింగే మెయిన్. ప్యాక్ చేసిన తర్వాత అదంతా షిఫ్ట్ చేయాలి. వస్తే బోడిదన షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీద నుంచి సామాన్లన్నీ తీయాలండి. ఒక ఇల్లు మార్చడం అంటే ఎంత తలనొప్పో అద్దింట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే మార్చుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకు అమ్మ అటు వెళ్ళిపోవా ప్లీజ్.
సొంత ఇంట్లో ఉన్న వాళ్ళకి అదంతా అవసరం లేదు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మంచి మంచి వీడియోస్ తీస్తాను, మంచి మంచిగా మీకు నేను అంటే వీడియోస్ తీసి చూపిస్తానండి. అంతే ఈ రోజుకి. అదేండి సంగతి. నాకు అస్సలు నాకు చేతన అవ్వట్లేదు అనమాట. చాలా అసలు చిరా చిరాకుగా ఉంటుంది. అంటే దీంట్లోని అంటే ఈ నీరసం పోవాలి, వీక్నెస్ ఉండకూడదు అంటే నేను ఎలక్ట్రాల్ తాగేస్తున్నాను. అది ముందు కూడా తాగాను, అది మంచి పర్వాలేదు అని అన్నారు డాక్టర్సే. నేను ఫస్ట్ అయితే అంటే ఏ డాక్టర్ దగ్గర అయితే పాప కడుపులో ఉండేటప్పుడు ట్రీట్మెంట్ చేయించుకున్నాను, ఆవిడకేమో అడిగాను. ఆవిడేమన్నారంటే ఒకసారి హాస్పిటల్కి రమ్మన్నారు. నా ఒక్క ఇదేంటంటే నాకు నిజంగానే భయం భయం వేస్తుంది అనమాట. ఈ అంటే ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం ఎందుకు భయపడుతున్నానంటే దానికి రీజన్ కూడా ఉందండి. నాకు ఇప్పుడు థర్టీ సెవెన్ ఇయర్స్ రాబోతుంది, అంటే ఇప్పుడు థర్టీ సిక్స్ అండి. ఈ జూన్ వస్తే thirty seven years. So thirty plus అయితేనే చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో. నేను అంటే నాకు కొంచెం భయం నిజంగానే చాలా ఎక్కువ ఎక్కువ అంటే నెగిటివ్ థింగ్స్ ఎక్కువ ఆలోచిస్తానమాట. నేను ఇప్పుడు భయపడుతుంది దేనికి అని అంటే అంటే ఏమో ఇప్పుడు అంటే తక్కువ మంత్స్ కదా, ఏమో ఇప్పుడు ఏదైనా చేస్తారేమో డాక్టర్స్ అనే టైప్లో భయం భయం వేసేస్తుందండి నాకు. అందుకనే త్రీ మంత్స్ టూ మంత్స్ అయినా కనీసం దాటిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాము అని ఆలోచిస్తున్నాను. కానీ అది ఎంతవరకు కరెక్టా ఎంతవరకు కరెక్ట్ కాదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు చెప్పిన వాళ్ళు కానీ ఎవ్వరూ లేరనమాట అటువైపు. నా అత్తోరు సైడ్ అంటే మనం నిన్ను చెప్పకనా చెప్పనక్కర్లేదు. మా పెద్ద ఆడపడుచు ఆవిడ చనిపోయారు, చిన్న ఆడపడుచు ఉన్నదంటే ఆవిడ పద్ధతి వేరేలేండి. నేను ఎప్పుడైనా ముందు ముందుకి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది సంగతి అండి. ఇది ఎలా తీసుకోవాలి, ఏది చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. నీరసంగా అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. డాక్టర్ ఏమో అడిగితే నువ్వు రామ్మా నేను చూస్తాను, ఏం భయపడకు అని అంటున్నారు. ఎందుకంటే నాది ఫస్ట్ దీంట్లోని కూడా ఇలాగే చిన్న చిన్న కాంప్లికేషన్స్ వచ్చాయి. ఏంటంటే నాకు బీపీ ఎక్కువ రేజ్ అవడం వల్ల చాలా వెయిట్ ఉండేదాన్ని. ఇప్పుడు కూడా వెయిట్ ఉన్నాను, ఇప్పుడు ఏజ్ కూడా ఎక్కువ అయ్యింది కాబట్టి ఫోర్ ఇయర్స్ ఎక్స్ట్రా అయ్యింది కదండి. ఇప్పుడు కూడా వెయిట్ ఉన్నాను. అయితే అప్పుడే బీపీ చాలా అంటే చాలా ఎక్కువగా బీపీ ఉండేది. సిక్స్ మంత్స్ నుంచి నాకు బీపీ అసలు చాలా ఎక్కువగా ఉండేది. ఈ వీడియో కనుక ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా చూస్తే నిజంగా చెప్తున్నానండి, ఒకవేళ అంటే ప్లానింగ్ చేసుకుంటున్న వాళ్ళకు కూడాను ముందు వెయిట్ తగ్గండి, దాని తర్వాతే ప్లాన్ చేయండి. ఎందుకంటే నాకు ఆ వెయిట్ వల్లే చాలా కాంప్లికేషన్స్ అయింది అన్నాను కదా. సెవెంత్ మంత్లో అయితే నాకు అంటే ప్రీమెచ్యూర్ డెలివరీ చేసేస్తాను, ఎందుకంటే చేసి చేసేస్తా చేయవలసి వస్తుందేమో అన్నారు. నేను నిజంగానండి ఎంత ఏడ్చానో అంత ఏడ్చాను అప్పుడు. ఆ రోజు ఏడ్చి ఏడ్చి లాస్ట్కి కోవిల్కి వెళ్ళి చాలా ఏడ్చాను అనమాట. లేదు అలా ఏం జరగకూడదు, నాకు ఇవ్వక ఇవ్వక ఒక సంతానాన్ని ఇస్తున్నావు, నాకు ఇలా చెయ్యకు దేవుడా అని చాలా బాధపడ్డాను అనమాట. అలాంటివి ఏవైనా వస్తాయి. ఇప్పుడు నేను ఇలా కూర్చోలేకపోతున్నానండి, నాకు వెనక బ్యాక్ పెయిన్ అయితే అబ్బా నేను అది ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ చాలా సివియర్గానే ఉంది నాకు. రెండు రెండు అనస్థీషియా కదండి, అనస్థీషియా చేసుకున్న తర్వాత మనకి లైఫ్ లాంగ్ ఆ పెయిన్ అనేది ఉంటుంది. పాపకి బట్టలు తీసుకోవాలి కానీ నేను వెళ్ళలేకపోతున్నాను. ఈరోజు మా ఆయనకి ఈరోజు మా ఆయనకి సెలవు అయితే వెళ్దాము అనేసి అనుకుంటున్నాం, కానీ నాకు ఈ పెయిన్ వల్ల పని కూడా ఎక్కువ అయిపోతుంది కదండి ఇంట్లోని. హెల్ప్ అనేది ఎవ్వరు ఉండదు అంతగా, ఎవ్వరంటే ఎవరు ఉండరు. అంటే మీకు అర్థం అవ్వాలి, చాలా ఎక్కువగా వచ్చేస్తుంది పెయిన్. దేవుడా అమ్మా దేవుడా, అది సంగతి అండి. నాకు కొంచెం భయంగానే ఉంది ఇది, నేను అందుకనేసి వెళ్ళట్లేదు ఇంతవరకు. నేను అది షూట్ చేశాను, నాది అంటే టెస్ట్ది, మీకు ఆ వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ పెడతానండి కంపల్సరీ. అసలు ఇక్కడ మేము పండగ కూడాను మా ఆయన ఎక్కడ చేయట్లేదండి. మా బావగారేమో వైజాగ్లో ఉంటారు కదా, అతనేమో అక్కడికి పిలుస్తారనమాట, అక్కడికే వస్తే అక్కడ పండగ చేసుకుందాం అనేసి. కానీ మేమిద్దరం పాప నేను వెళ్ళడం లేదు, ఎందుకంటే ట్రావెల్ చేయకూడదు. నెక్స్ట్ ఏమో అతను ఏమన్నారంటే, ఈ దీంట్లో పాపను కూడా ఎక్కడ తీసుకుని వస్తారు, అలాగ అవ్వదు కదా. సరే అంటే మేమిద్దరం ఉండిపోతున్నాం ఇంట్లోని. మా ఆయన మాత్రం వెళ్ళి పొత్తర్లు గట్ట ఇచ్చేసి, అంటే భోగి రోజు ఈవినింగ్ వెళ్తారు, సంక్రాంతి రోజు పొత్తర్లు ఇచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం కానీ సాయంత్రానికి కానీ తిరిగి వచ్చేస్తారండి. నేను పడుకొని వీడియో తీస్తే చండాలంగా బాగోదనేసి నేను కూర్చొని తీస్తున్నాను, కానీ కాకపోతే నా వల్ల అస్సలు కావడం లేదండి.